Praise the Lord. దేవుడు మీరు చేసే ప్రతి ప్రయత్నంలో, అంటే ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఏదైనా ఒక మంచి పని చేసే ప్రయత్నంలో మీ యొక్క ప్రతి అవసరం నెరవేరటానికి ఆయన మీకు సహాయం చేయును గాక. ఎందుకంటే ఈరోజు వాగ్దానం సామెతలు పదకొండవ అధ్యాయంలో, ఉగ్రత దినమందు ఆస్తి అక్కరకు రాదు. అయితే దేవునితో ఉన్నవాళ్ళు, దేవునిలో ఉన్నవాళ్ళు, వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళ కోరికలు నెరవేరుద్ది. ఈరోజు తారీఖు చెప్పానా? అక్టోబర్, క్షమించాలి, నవంబర్ ఏడవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. దేవుడు మనకు ప్రాణ ఈశ్వరుడు. ప్రాణం, ఆయన ప్రాణం, ఆయన ఊపిరి, ఆయన శ్వాస మనలో ఉంది. ప్రాణానికి ఈశ్వరుడు, ప్రాణేశ్వరుడు. కాబట్టి మనలో ఈ ప్రాణం ఉన్నంత వరకు మనం భూమి మీద ఉంటాం. మనం శరీరంలో ఉన్నంతసేపు ప్రభువుకు దూరంగా ఉన్నామని గుర్తుపెట్టుకోండి. ఇది అండర్లైన్ చేసుకోండి. మనము శరీరంతో ఉన్నంతకాలం దేవునికి దూరంగా ఉన్నాము అనేది గుర్తుపెట్టుకోండి. అందుకే నేను తెల్లవారుజామున లేచే అలవాటు ఉన్న నేను నా దేవుని దయ వల్ల అర్ధరాత్రి రెండు గంటలు, అంటే విలాప వాక్యాలు మూడు, లేచి రేయి మొదటి జాము ప్రార్థన చేయమని ఉంది కదా, మూడు నుండి ఐదు వరకు. అయితే నేను దేవుని దయ వల్ల రెండు గంటల నుండి ఐదు గంటల వరకు, ఉదయం ఐదు గంటల వరకు దేవుని సన్నిధిలో గడిపాను. ప్రాణేశ్వర ప్రభు దైవ కుమార, ప్రణుతింతును నిన్నే ఆశ తీరా ఆశ తీరా. ప్రాణేశ్వర ప్రభు దైవ కుమార, నా ఆత్మతో పాటలు పాడా, నీ కృపలే నాకు హేతువులాయే. నా ఆత్మతో పాటలు పాడా, నీ కృపలే నాకు హేతువులాయే. నిత్య నిబంధన నీతో చేసి నీ పాద సన్నిధి చేరియున్నానే. నిత్య నిబంధన నీతో చేసి నీ పాద సన్నిధి చేరియున్నాను. ప్రాణేశ్వర ప్రభు దైవ కుమారా, ప్రణుతింతుము నిన్నే ఆశ తీరా, ఆశ తీరా. నా ఊటలన్నీయు నీ అందేనన్ని వాద్యము వాయించి పాడెదను. నా ఊటలన్నీయు నీ అందేనన్ని వాద్యము వాయించి పాడెదను. జీవిత కాలమంతా నిన్నే స్తుతించి సాగెదను తన యెరూషలేము. జీవిత కాలమంతా నిన్నే స్తుతించి సాగెదను తన యెరూషలేము. సా ప్రాణేశ్వర ప్రభు దైవ కుమార. దేవునికి ప్రియమైన బిడ్డలారా, ఒకటి ఆలోచించండి, అర్థం చేసుకోండి. ఎవడు తెలిసి ఉచ్చారణలో తప్పు పలకడు. పాటలో కావచ్చు, మాటలో కావచ్చు, వాక్యంలో. అందులో దహించి అగ్ని అయి ఉన్న దేవుని ఎదురుగా దేవుని పుల్లు తప్పిపో తప్పు రాకుండా చాలా జాగ్రత్తగా. అయితే వృద్ధాప్యం వయసు పైబడింది. పాట పాడేటప్పుడు ఏదైనా ఒకటి అర చిన్న మిస్టేక్ ఒకటి పాడబోయి ఒక సూది పాయింట్ అంతా పొరపాట్లు వస్తే ప్రేమతో మీరు సహృదయంతో అర్థం చేసుకోండి. ఈరోజు బలము బలము అనే మాట మీద రెండే రెండు ముక్కలు మాట్లాడదాం. అదేంటంటే దానియేలు గ్రంథం పదకొండవ అధ్యాయం ముప్పై రెండవ వచనం. దేవుని నెరుగువారు బలము కలిగి గొప్ప కార్యములు చేసెదరు. దేవుని ఎరిగి ఉన్నారు కాబట్టి నా దేవుడు బలమైన దేవుడు, నా దేవుడే నిజమైన దేవుడు, నా దేవుడే సర్వాన్ని సృష్టించాడు, ఆయన లేకుండా ఏది కలగలేదు అని ఎరిగి ఉన్నవాళ్ళు. పదకొండు ముప్పై రెండు తర్వాత చదువుకోండి. దేవుని నెరుగువారు బలము కలిగి గొప్ప కార్యములు చేసెదరు. అదే బలం గురించి ఇంకొక చోట కూడా ఒకటి రెండు రెఫరెన్స్లు చెప్పి ముగిస్తాను. ఫిలిప్పి నాలుగవ అధ్యాయం పదమూడవ వచనం, నన్ను బలపరచువాని యందు నేను సమస్తము చేయగలను. ఫిలిప్పి నాలుగు పదమూడు, నన్ను బలపరచువాని యందు నేను సమస్తము చేయగలను. ఇంకొక చోట రెండవ కొరింథీ పన్నెండవ అధ్యాయం కాబోలు ఆయన చాలా ఇబ్బందికరంగా ఉన్నాడు. ఎవరు? అపోస్తులుడైన పౌలు గారు. అలాంటి పరిస్థితిలో when I am weak then I am strong, నేనెప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడిని అన్నాడు. కాబట్టి మనం శరీరంతో ఉన్నంతకాలం ప్రభువుకి దూరంగా ఉన్నామని జ్ఞాపకం చేసుకొని ఆత్మానుసారంగా జీవించటానికి ఈ శరీరాన్ని విడిచి, అంటే షర్టుని మనం విడిచి వేరే షర్ట్ మార్చుకుంటాం, అలాగా ఈ శరీరాన్ని విడిచి, ఆ శరీరం మట్టి నుండి వచ్చింది, మట్టిలో వెళ్ళిపోద్ది. కాబట్టి ఆత్మానుసారంగా నడుచుకోవాలంటే మన పౌరస్థితి పరలోకంలో ఉంది కాబట్టి దాని గురించి ఆలోచించాలి. ఆ పరలోకమందున్న మా తండ్రి, ఆకాశము నా సింహాసనం అని చెప్పిన తండ్రి, ఆ దేవాది దేవుడిని మనం ప్రార్థన చేయడం, స్తుతించడం మరవకూడదు. నా వయసుకి ఏంటి, ఎక్కడ అర్ధరాత్రి రెండు గంటల నుండి తెల్లవారు ఐదు గంటల వరకు దేవుని దేవునితో దేవునిలో ఉన్నా. మామూలుగా నా సొంత బుద్ధి సొంత శక్తితో అయితే అరగంట ప్రార్థన చేస్తూ ఉండాలంటే కళ్ళు మూతలు పడిపోద్ది, కునికిపాట్లు వస్తాయి. కాబట్టి మన దేవుడు మనకు బలమై ఉన్నాడు, మన దేవుడు మనకు తోడై ఉన్నాడు. అయితే బలంగా ఉన్నవాడిని చెడగొట్టడానికి ఆ కాటూరి ప్రభుదాస్ అనే అతను చాంతాడంతగా ఇవి పంపుతుంటాడండి. అతనికి పరోక్షంగా ఎన్నో వీడియోలు కూడా చేశాను. అతని ఫోటో పంపుతాడు, నాకు అర్థమవుదు.
ఈ కిరీటం పెట్టుకుంటారే బిషప్పులు, ఆ కిరీటం పట్టుకుని అంటే నేను మామూలు పాస్టర్ని కాదు, సేవకుడిని కాదు, బిషప్ని అని అందరికీ తన నోటితో తాను చెప్పుకుంటాడు. తన నోటితో చెప్పుకోకూడదు, దేవుడు అతన్ని అనేకులకు తెలియపరచాలి. అది నిజమైన సేవకుడు అంటే. కాబట్టి అతను ఎప్పుడు పెద్ద ఫోటో పంపుతాడు వాట్సాప్లో. ఆ ఫోటోకి నేను దండేసి ఇది క్యాండిల్ వెలిగించి దండం పెట్టుకోని ఆయన ఉద్దేశం. పైగా అందరూ వాట్సాప్ ఒక్కలాగా పంపితే అతను చాంతాడంతా టైప్ చేసి తెలుగులో పంపుతాడు. అది పంపే ముందు మరవకుండా ఒళ్ళు దగ్గర పెట్టుకొని, నేను బిషప్ని, పెళ్ళిళ్ళు చేసే రిజిస్ట్రేషన్ ఇది నాకుంది, ఆల్ ఇండియా ఆల్ ఇండియా కదా, అతని బొందా కాదు, ఆంధ్రాలో కూడా తెలియదు. ఆంధ్ర ఎందుకంటే అతని మొహానికి విజయవాడ, విజయవాడలోనే చాలామందికి అతను బిషప్ అని తెలియదు. ఎక్కడైనా నూటికి కోటికి వెళ్తే మూట మోసుకెళ్తాడు. ఆ మూటలో అతను వేసుకునే టోపీ అంగీ వేసుకుని ఆ స్టీలు దండం అంటే కర్ర ఒకటి పట్టుకుంటాడు. ఆహా, ఈయన బిషప్ అన్నమాట అనుకోవటానికి. అతను బలహీనుడు, ఖచ్చితంగా చెప్తున్నాను. వేషాలు వేసుకొని పైన టోపీలు వేసుకొని, అదేనండి బిషప్ టోపీ ఎర్రగా ఉంటుంది చూడండి, నిజమైన బిషప్ నాకు తెలిసి. ఇదిగోండి విజయవాడ క్యాథలిక్ పీఠానికి బిషప్ తెలగతోటి జోసెఫ్ రాజారావు గారు, ఆంధ్రాలో బహుశా కృష్ణా జిల్లా పీఠాధిపతి అనుకుంటా, ఆయన ఒరిజినల్ బిషప్. అలాగే పర్వాలేదు అని నేను అనుకునేది బిషప్ రక్షణానందం, విజయవాడ నున్న ఆయన ఉండేది. అలాగే ఇంకొక బిషప్, ఆయన పేరు ఏదో పి స్పర్జన్ రాజు గారు, ఆయన బిషప్పే. ఇదేంటంటే అలంకార బిషప్ అన్నమాట, ఆత్మీయ బిషప్ కాదు ఈ కాటూరి ప్రభుదాస్. అందుకని వేష భాషలతో జనాన్ని మోసం చేయడం కాదు, కానీ మనం ముందు దేవునితో ఉండాలి. దేవుడితో మనం ఉంటే దేవుడు మనల్ని ఇతరులకి బయలుపరుస్తాడు. మనం బలంగా ఉండాలంటే ఏం చేయాలి? మహాబలవంతుడైన దేవుడు యేసయ్యతో మనం ఉండాలి. చూడండి, నేను ఎప్పటికప్పుడు తారీఖులు ఎందుకు చెప్తానంటే పుట్టుట గిట్టుట కొరకే, ఏమో ఏ క్షణమో ఏంటో అనేసి ఆ భయంతో దేవుని యందు భక్తి విశ్వాసంతో ఈరోజు నవంబర్ ఏడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం శుక్రవారం ఉదయం పదకొండు గంటలకి ఇలాగా ఆ రోజుల్ని నేను జ్ఞాపకం చేసుకుంటా.
కాబట్టి దేవునితో ఉండండి. అది ఇప్పుడు మనకు అర్థమవుతుంది. మనం ఈ శరీరంలో ఉన్నంతకాలం దేవునికి దూరంగా ఉన్నాం అనేది గుర్తుపెట్టుకోండి. దేవుడు సలీం గారికి మంచి ఆరోగ్యం ఇచ్చును గాక. మంజుష ఆమె దేవుడి నుండి కోరినవన్నీ నెరవేరును గాక. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా. హల్లెలూయా. ఇప్పటి వరకు వీడియో మీరు చూశారు, మీరు ధన్యులు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. నేనేదో సోది చెప్పలా, రాజకీయాలు చెప్పలా, సినిమాల సంగతి చెప్పలా. కాబట్టి దైవికమైన మాట, దేవుడి చేత అభిషేకింపబడ్డ సేవకుడిని, వయసులో పెద్దవాడిని, నా మాటలు వృధాగా చే మీరు భావించమాకండి. యెషయా నాలుగవ అధ్యాయం, యెషయా నలభై నాలుగవ అధ్యాయం ఇరవై ఆరవ వచనంలో దేవుడు అంటున్నాడు, నేనే నా సేవకుని మాటను రూఢిపరచెదను అని. అంటే నా సేవకుడు దేవుని పరిచర్య చేసే మ్యాన్ ఆఫ్ గాడ్, వాళ్ళ చెప్పిన మాటని ఆయన రూఢిపరచడం. రూఢిపరచడం అంటే పక్కా, అంటే కన్ఫర్మ్ అన్నమాట. వీడియో చూస్తున్న మిమ్మల్ని, మీ కుటుంబంలో ప్రతి ఒక్కరిని యేసు నామములో దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మీరు గట్టిగా ప్రయత్నం చేయండి. దైవికమైన మాటలు ఒక ఐదు నిమిషాలు మూడు నిమిషాలు చూసినందుకు మీరు దేవుని దేవుడే తన సేవకుని ద్వారా మాట్లాడాడని గుర్తుపెట్టుకొని దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజుల్లో మంచి కంటే చెడుకి ఎక్కువ స్పీడ్ అన్నమాట. ఆ వశీకరణం పేరిట ఓ వేలాది వ్యూస్ అన్నమాట. కనీసం పదిహేను ఇరవై మంది ఉన్నారు. ఆ మూ మూత్రం అంటే వంటల్లో అది చేయాలి, ఇలా చేయాలని, లేకపోతే ఇంకొకళ్ళేమో నిమ్మకాయకి ఐదు లవంగాలు పెట్టాలని, అలాంటివి అమా ఇంట్రెస్ట్గా చూస్తున్నారు జనాలు. వ్యూస్ అంటే అదే కదండి, చూడడమే కదా. మరి దేవుని మాటకి విలువ ఉందో లేదో మీరే జ్ఞాపకం చేసుకొని దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుని పరిచర్యలో మీ Ratnam Francis. God bless you.